నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
డబ్బు పరంగా అండి, అంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి మనం ఎన్నో రకాల పరిహారాలు మన ఛానల్లో చూస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చాలా శక్తివంతమైన ఒక వీడియో అండి. అంటే ఒక ఫోటోని కనుక 2 నిమిషాల పాటు మనం చూస్తే కనుక నిజంగా మనకి ఎంతైతే డబ్బు కావాలో మనసులో అనుకుంటూ ఈ ఫోటోని 2 నిమిషాలు చూస్తే కనుక అది అనుకున్నది అనుకున్నట్టుగా 24 గంటల్లో జరుగుతుంది అని చెప్పబడుతుందండి. అది ఏంటి, మనం ఎలా చూడాలి, ఏం చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన ఆ భగవంతుని ఆశీస్సులతో సంపూర్ణ జ్యోతిష్యం అనేది చెప్తున్నారనమాట. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఈయన నిజంగా అండి ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే నిజంగా ఆ పూజ ఫలించి ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారనమాట. అందువల్ల నమ్మకంతో ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం అనేది కొద్ది రోజుల్లోనే దొరుకుతుందండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, విద్య, ఉద్యోగం, కోర్టు, భూమి, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయడం, స్త్రీ పురుష వశీకరణ, ఇలాంటి సమస్యలకి పరిష్కారాలు చూపిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీకు ఎంతైతే మనీ కావాలో అది మనసులో అనుకుంటూ ఈ వీడియోను చూడండి ఫ్రెండ్స్. నిజంగా డబ్బు అనేది అందరికీ ప్రధానమైన ఒక వస్తువు అండి. అంటే ఈ రోజుల్లో డబ్బు లేకుండా ఏ పని మనం సాధించలేమండి. అన్నిటికీ కూడా డబ్బు ప్రధానంగా కనిపిస్తూ ఉంది. అలాంటి డబ్బుని మనం ఎన్ని రకాలుగా కష్టపడినా మన హార్డ్ వర్క్ చేస్తూనే ఉన్నాము. మన హార్డ్ వర్క్తో పాటు మనకి సరైన ప్రతిఫలం అనేది మాకు దక్కటం లేదక్కా అని చెప్పి బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఒకవేళ అలా కనుక మన హార్డ్ వర్క్ తగిన ప్రతిఫలాన్ని మనం చూడకపోవడానికి కారణం ఏంటి అని అంటే, ఒక్కొక్కసారి మనకి టైం అనేది, సమయం అనేది కూడా కలిసి రాకపోవడం, మన కర్మఫలాల వల్ల మనకి పనులన్నీ కూడా ఆగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి విషయాలన్నీ కూడా మనం నెగ్గుకొస్తూ ఇప్పటి వరకు కూడా మన సమస్యలన్నీ కూడా దాటి మనం వస్తూనే ఉన్నాము. కానీ ఎప్పుడైతే కనుక మనకి మనీ అనేది చాలా అర్జెంట్, మనకి ఒక అవసరానికి మనీ అనేది మనం అరేంజ్ చేయాలి అని అంటే కనుక చాలా కష్టపడుతూ ఉన్నామండి. ఎంతోమందిని అడిగి చూస్తూ ఉంటాము, అవసరానికి ఎవ్వరూ కూడా లేదని చెప్పేవాళ్లే 99% ఉన్నారండి. అవునంటారా కాదంటారా మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే డబ్బు అందరికీ అవసరం కాబట్టి ఎవ్వరూ కూడా ఊరికే డబ్బు అనేది ఒకవేళ మళ్ళీ మనం తిరిగి ఇస్తాము అని అన్నా కూడా డబ్బుని ఇవ్వడానికి ఎవ్వరూ రెడీగా ఉండరండి. ఇంకా అలాంటి డబ్బుని మనం ఆకట్టుకోవడానికి శక్తివంతమైన ఒక ఫోటో గురించి ఈరోజు మనం చూడబోతున్నామండి. ఆ ఫోటో ఏంటి అని అంటే ఫీనిక్స్ అనే ఒక బర్డ్ అండి. ఒక పక్షి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఈ పక్షి కండి నిజంగా చాలా వరకు కూడా మనకి సానుకూలత కలిగే ఒక పనులను చేయటం కానీ, నిజంగా విజయాన్ని సాధించడానికి తోడ్పడగలిగే శక్తి అనేది కానీ, మనకి డబ్బు అనేది ఏదైతే కనుక ఒక సమయానికి మనకి డబ్బు అవసరం అవుతుందో అటువంటి సమయాలలో మనం గనక ఈ ఫీనిక్స్ అనే బర్డ్ని కనుక, ఈ పక్షి పేరే ఫీనిక్స్ అండి. ఈ పేరు తలుచుకున్నా కూడా మనకి అనుకున్న సమయానికి డబ్బు అనేది మన చేతికి అందుతుంది అనేది మనకి చెప్పబడుతుందండి. అందువల్ల మనం ఎలాంటి కష్టాలలో ఉన్నా కూడా ఆ డబ్బు అనేది ఆ సమయానికి అందాలి. ఇప్పుడు ఒక అర్జెంటుగా మనకు ఒక 10,000 కావాలి, లేదంటే 1 lakh కావాలి, 2 lakhs కావాలి అని చెప్పి మన రీజనబుల్గా మన స్థాయికి తగినట్టుగా మన అవసరానికి తగినట్టుగా ఒక అమౌంట్ని మనం మనసులో అనుకుంటూ ఈ ఫీనిక్స్ అనే ఒక బర్డ్ని ఇప్పటి రోజుల్లో ఈ ఫీనిక్స్ బర్డ్ని చూడడం అనేది చాలా కష్టమండి. ఇంతకుముందు కూడా మనం ఒక పక్షి గురించి చూసాము. అది అమ్మవారి వాహనం కాబట్టి అమ్మవారి వాహనంగా పరిగణించబడే గుడ్లగూబ చిత్రం కనుక మన ఇంట్లో ఉన్న ఆ చిత్రాన్ని ఒక అరగంట సేపు కనుక ఒక 2 నిమిషాల పాటు రోజు కూడా మనం చూస్తూ ఉన్నా ఒక అరగంటలోనే మనకి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. కానీ ఈ పక్షి గురించి మీ అందరికీ కూడా తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను. కానీ చాలామందికి తెలియదండి ఈ ఫీనిక్స్ అనే ఒక బర్డ్ ఉందని. ఈ బర్డ్ అనేది మనకి వాస్తుశాస్త్ర ప్రకారం నిజంగా అండి చాలామంది కూడా ఇళ్లలో పెట్టుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా సరే వాస్తు దోషం ఉన్నా కూడా తొలగిపోతుందని, లేదంటే కనుక డబ్బు అనేది అదృష్టం అనేది కలిసి రావాలని, డబ్బు మన దగ్గర నిలకడగా నిలవాలి అని అంటే కనుక ఈ ఫీనిక్స్ అనే బర్డ్ని మనకి ఆ ఇమేజ్ని మనం నెట్లో చూస్తే మీకే వస్తుంది. ఫీనిక్స్ అని మీరు సెర్చ్ చేస్తే కనుక ఆ బర్డ్ గురించి కానీ ఆ బర్డ్ ఇమేజెస్ వచ్చినప్పుడు అది ఒక లామినేషన్ చేసైనా సరే మీరు ఇంట్లో తగిలించుకోవచ్చండి. ఇలాంటి ఒక ఫోటోని మనం చూస్తే కనుక నిజంగా అండి ఒక స్వేచ్ఛని కలిగించగలిగే పక్షుల ఫోటోలు కనుక మన ఇంట్లో ఉంటే నిజంగా మనం కూడా అంత స్వేచ్ఛగా ఉండగలుగుతాము, ఉండాలి అన్న ఒక ఆలోచన అనేది మనకు కలుగుతుందండి. కానీ ఈ ఫీనిక్స్ అనే బర్డ్కి నిజంగా మనీ పరంగా మనకి చాలా వరకు కూడా అట్రాక్ట్ చేయగలిగే శక్తి అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఏదైనా ఒక మనీ అర్జెంటుగా మీకు కావాలని అనుకోండి, ఈ ఫీనిక్స్ అనే ఒక బర్డ్ పేరు మటుకు ఈ ఇమేజ్ని మీరు 2 నిమిషాలు చూసినా చాలు. లేదంటే గనక మీరు ఎక్కడైనా సరే బయట ఉన్నారనుకోండి, బయట ఉన్నప్పుడు ఈ ఫీనిక్స్ అనే పేరుని మటుకు ఫీనిక్స్ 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 అని మీరు అనుకుంటే గనక సరిపోతుందండి. అనుకున్నా కూడా ఖచ్చితంగా మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేయడానికి ఎవరో ఒకళ్ళు ముందుకు వస్తారు. చాలామంది ఇలా ప్రయత్నించి రిజల్ట్ పొందారండి. అలాగే మీరందరూ కూడా ఏదైనా మనీ మీకు అర్జెంటుగా కావాలని అనుకున్నప్పుడు ఆ మనీని మీకు టైంకి ఎప్పుడైతే కనుక మీ దగ్గరికి చేర్చాలో ప్రపంచానికి తెలుసండి. నిజంగా ఒక 24 గంటల్లోనే మేము అనుకున్న మనీ మాకు దక్కిందక్క అని చెప్పి ఎంతోమంది మనకు తెలియజేస్తున్నారనమాట. అందువల్ల ఈ ఫీనిక్స్ అనే బర్డ్ పేరును మటుకు మీరు ఎక్కడున్నా కూడా డబ్బుకి ఎప్పుడైనా సరే ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా ఫీనిక్స్ అనే పేరును మీరు తలుచుకున్నా చాలు. 2 నిమిషాలు ఈ ఫోటోను చూసినా కూడా సరిపోతుంది. అంతేకాకుండా మీకు ఒక స్విచ్ బోర్డ్ని కూడా చూపిస్తానండి. ఈ స్విచ్ బోర్డ్ని కూడా మీరు ఫీనిక్స్ అనే బర్డ్ పేరు అనుకుంటూ ఉండండి. దానితో పాటు ఈ స్విచ్ బోర్డ్ని కూడా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కూడా అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా కూడా తొందరగా మనీ అనేది మీకు అట్రాక్ట్ అవుతుంది.
ఇంకా ఆ స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే Phoenix magic begin now, Phoenix magic begin now. మీరు పక్షి పేరుని ఫీనిక్స్ అని మటుకు అనుకోవడంతో పాటు మీకు వీలైతే ఇది కనుక ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు బట్టి పట్టి మీరు అనుకోగలిగితే అండి, ఎక్కడున్నా సరే మీకు ఏదైనా సరే ఒక అర్జెంటు, ఇప్పుడు మన మంత్రాలను కానీ ఏమైనా అనుకోవడానికి, అక్క నేను పీరియడ్స్లో ఉన్నాను, నాన్ వెజ్ తినేసాను, అమ్మవారి మంత్రాలు అనుకోవడానికి నాకు భయంగా ఉంది అని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉంటాం. అటువంటి సమయంలో మీరు ఈ స్విచ్ వర్డ్ని కూడా మీరు ప్రయత్నించి చూడండి friends. Phoenix magic begin now అనే ఈ స్విచ్ వర్డ్ అండి నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది దాని రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఈ స్విచ్ వర్డ్ అండి ఎవరైనా ఎప్పుడైనా సరే అనుకోవచ్చండి, ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.